ఈ 5 సంవత్సరాల్లో ఎట్టి మీరు ఒకసారి ఆలోచించండి, ఈ 5 సంవత్సరాల్లో ఆమె మనకు చేసిన అభివృద్ధి ఏంటి, ఆమె చేసిన పరిస్థితులు ఏంటి, ప్రజలందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ ఈ రోజు వచ్చి ఆమె మన అందరికీ ముందు ఓట్లాడడానికి వస్తుంది. 5 సంవత్సరాలు కనిపించిన ఆవిడ ఈ రోజు ఎందుకు మన మధ్యకి ఓట్లాడడానికి వస్తుందో ఒక్కసారి ప్రజలందరూ పరిగణలో తీసుకోండి. అభివృద్ధి అనేది శూన్యం. ఆమె కావాల్సిందంటున్నాం. ఈ పాతపట్నం నియోజకవర్గం వలసలు వస్తూ ఒక విజయరామరాజు గారు తప్పించి వలసలు వచ్చిన ప్రతి నాయకులు ఇక్కడ దోసుకోవడము, వెళ్ళిపోవడమే తప్ప ఏ విధమైన పాతపట్నం నియోజకవర్గానికి అభివృద్ధి చేసే అవకాశం అనేది జరగలేదు. 175 నియోజకవర్గాల్లో పాతపట్నం నియోజకవర్గం వెనుకబడి ఉందని మీ అందరికీ తెలుసు. ఆ వెనుకబడి ఉండడానికి కారణం మన నాయకులని మీ అందరికీ తెలుసును. ఆ ఎందుకలా వెనుకబడి ఉన్నది? 175 నియోజకవర్గాల్లో మన నియోజకవర్గం మౌలిక వసతులు కానీ, విద్యా వైద్యం కానీ, రోడ్డు వ్యవస్థ కానీ, లేకపోతే ఒక ఇండస్ట్రీ విషయంలో కానీ, ఒక వాటర్ విషయంలో కానీ అన్నిటికీ వెనుకబడి ఉన్నాం. మన కారణం ఇది అభివృద్ధి చెందింది. మరి తెలుగుదేశం పార్టీ హయాంలోనే కొంత అభివృద్ధి చెందింది మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మీకు ఒక విషయం చెప్పాలి. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 5 సంవత్సరాల పరిపాలనలో ఈ ఆంధ్రప్రదేశమే కాదు, పాతపట్నం నియోజకవర్గం కూడా 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి ఉంది. అందరూ చూడ ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడున్న రేట్లు తీసుకోండి, ధరల పట్టిక తీసుకోండి. 5 సంవత్సరాల కింద ఉన్న నూనె రేటు ఎంత ఉంది, 5 సంవత్సరాల కింద ఉన్న కరెంటు బిల్లు ఎంత ఉంది, నిత్యావసర వస్తువుల రేట్లు ఎలా ఉన్నాయి, చివరికి మన మిత్రులు తాగిన మందు బాటిల్ రేటు కూడా ఎంత ఉందో చూడండి. అవన్నీ జే ట్యాక్స్ పేరుతో వసూలు చేసుకొని పోతున్నారు జనాల దగ్గర. ఏవో పథకాలు ఇస్తున్నారని కూడా మాయ మాటలు నమ్మకండి. ఆ పథకాలు ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకోవడం అనమాట. మనకి 10 పైసలు ఇచ్చి వాళ్ళు మన దగ్గర రూపాయి దోచుకుంటున్నారు. కరెంటు బిల్లు వస్తే చెక్ చేసుకోండి. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు అవే పథకాలని కంటిన్యూ చేస్తూ ఒక విషయం చెప్పారు. ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, చంద్రబాబు నాయుడు గారు ఉంటే పథకాలు కంటిన్యూ అవ్వవు, ఆయన వస్తే ఆయన సీఎం అయితే పథకాలు కంటిన్యూ అవ్వవు, జగన్మోహన్ రెడ్డి వస్తేనే పథకాలు కంటిన్యూ అవుతాయి అని ఒక మాయ మాటలు చెప్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు వచ్చే పథకాలు కంటిన్యూ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారే పెన్షన్ 2000 రూపాయలు చేసిన జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి 250 అని చెప్పి మనకు ముష్టేసి ఇప్పుడు వరకు 3000 రూపాయలు చేశారు. అదే మీ జూన్ నెల నుంచి మనకు 3000కు ఒక 1000 రూపాయలు కలిపి 4000 రూపాయలు తప్పనిసరిగా అందరికీ పెన్షన్ 50,000 వస్తుంది.
అదే కాదు, 20 లక్షల ఉద్యోగాలు ఆయన జాబ్ క్యాలెండర్ చేస్తారని చెప్పారు. ఏ జాబ్ క్యాలెండర్ లేదు. ఈయన అది కాదు, 20 సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు తీస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా నిరుద్యోగ యువతకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారి ఆలోచించండి. మహిళలకు ఆడపిల్ల చదివితే, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ బడికి వెళ్తే 15,000 రూపాయలు సంవత్సరానికి మీ ఇంటికి వస్తున్నాయి. అలాగే ప్రతి మహిళ 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడుతూనే ఉంటాయి నెల నెల. అదే కాదు, ప్రతి రైతుకు కూడాను 20,000 రూపాయలు రైతుకు కూడా ఇస్తున్న జరుగుతుందన్నమాట. ప్రజలను ఒకసారి ఆలోచించండి. ప్రతి ఆడపిల్లకి బస్సు ప్రయాణం ఫ్రీ, 3 సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇవన్నీ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి. మరియు వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్, ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఒక మార్పు కోసం నాంది. చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఇక్కడ అభివృద్ధి అవుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి కాలంలో అభివృద్ధి జరగలేదు. ఎందుకంటే ఈయన సంపద సృష్టించలేరు, ఈయనకి పరిపాలన చేయడం కూడా రాలేదని మీ అందరికీ తెలిసిన విషయమే. మనం అందరము 2019లో ఆయన ఒక్క అవకాశం అంటే ఆయన ఏదో మనకు చేసేస్తారు, ఆయన దగ్గర ఉన్న లక్షల